Pearl chit fund scam. Yes, ఈ చిట్ ఫండ్ స్కామ్లో చాలా మంది బాధితులు ఉన్నారు. చాలా మంది అనే కన్నా కోట్లలో ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 5 కోట్ల మంది. 60,000 కోట్ల ఫ్రాడ్ జరిగింది. ఎస్, ఇండియాలోనే అతిపెద్ద ఫ్రాడ్స్లో ఇది కూడా ఒకటి. బాధితులు దశాబ్దాల కాలంగా వేచి చూస్తున్నారు. మా డబ్బులు మాకు ఇచ్చేయండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. ఇందులో బాధితులు ఎవరో తెలుసా అండి? మధ్యతరగతి వాళ్ళు, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆశ చూపించారు వాళ్ళు, మీరు ఇందులో మా దగ్గర డబ్బులు పెడితే మీకు డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇంకో ప్లేస్లో ఏం చెప్పారంటే, ల్యాండ్ చూపించేసి ఈ ల్యాండ్ మీకు సొంతం అవుతుంది, పార్షియల్ అమౌంట్స్ కట్టుకోండి, కొన్ని సంవత్సరాలకి తక్కువ అమౌంట్లోనే ఇంత మంచి ల్యాండ్ మీ సొంతం అవుతుందని చెప్పేవరకు ఏం చేస్తారు? ఆశకు పోయి డబ్బులు కట్టారు. వాళ్ళు డబ్బులు కట్టడానికి కూడా రీజన్ లేకపోలేదు, కోట్లల్లో ఉన్నారు, ఇండియా మొత్తం కూడా విస్తరించింది అని చెప్పేసి చూశారు వాళ్ళందరూ కూడా. అయితే ఫస్ట్ ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1980లో స్టార్ట్ చేశారు. ఎవరు స్టార్ట్ చేశారు? నిర్మల్ సింగ్ బంగో అనే ఒక వ్యక్తి స్టార్ట్ చేశాడు. ఆ వ్యక్తి ఒక మంది డబ్బులతో శక్తిగా మారాడు. వేల కోట్ల ఆస్తులను సంపాదించాడు అతను. డిఫరెంట్ ప్లేసెస్లో, ఇండియాలోనే కాదు అబ్రాడ్లో కూడా పెట్టాడు. ముఖ్యంగా ఆస్ట్రేలియాలో భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టారు. సో ఈ నేపథ్యంలో ఈడీ కొన్ని ఆస్తులను అటాచ్ చేసి 21 లక్షల మందికి ఇచ్చింది. 5 కోట్ల మందిలో 21 లక్షల మందికి కొంత అమౌంట్ వచ్చింది, మొత్తం మాత్రం రాలే. సో అగ్రిగోల్డ్ గురించి ఈడీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా అని చెప్పగానే చాలామంది నాకు మెసేజ్ చేసింది ఏంటంటే, ఒకసారి పెరల్స్ గ్రూప్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి అని. నేను వెనకెళ్ళి చూస్తే అసలు ఎంక్వైరీ జరుగుతుందా లేదా అని చూస్తే enquiry is still in existence. అయితే ఈడీ ఎక్కడెక్కడైతే ఆస్తులు ఉన్నాయో అవి గుర్తిస్తూ దాన్ని అటాచ్ చేస్తుంది. బాధితులకు ఇవ్వడానికి ఈడీ ఈ విషయంలో కూడా రెడీగా ఉందని మాత్రం ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్లో చూస్తే మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మీ డబ్బులు ఎప్పటికైనా తిరిగి వస్తాయి, రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.